అందరికీ హాయ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ ఇంకోసారి. నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఈరోజు మనమైతే టమోటా తోట దగ్గరికి వచ్చేసాము. చూడండి మన తోట, నీళ్ళైతే వేసాము. చూస్తారా మన తోట? నిన్న లైవ్లోకి వద్దామనుకున్నా కానీ టైం చాలేదు. నిన్న మూవీకి పోయినాం, పుష్ప మూవీ చూసుకొని ఇంకా అలాగే ఇక్కడ అక్కడ తిరగనే సరిపోయింది, టైం లేకపోయా. వాటికి రంగోలి వేసేది. ఇంకా మీకు వీడియో పెట్టాను, రెండు మూడు షార్ట్స్ కూడా పెట్టాను. ఇంకా సరేలే అనేసి ఇంకా మా ఆయనతోన ఎంజాయ్ చేసేయడానికి వెళ్ళిపోయినాం అందరూ. సరే అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరికీ మళ్ళీ ఇంకోసారి హ్యాపీ న్యూ ఇయర్. అందరూ ఈ సంవత్సరం ప్రతి ఒక్కరూ మీ కలలు ఏమున్నాయో ఆ కలలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అందరికీ జయప్రదం కలగాలండి. అందరూ బాగుండాలి, అందరూ బాగుంటాయి. మనకు కూడా చాలా సంతోషంగా ఉంటుంది కదా. కొంతమంది ఏడుస్తూ బాధపడుతుంటే మనం ఎవరు చూడలేము, అవునా కదా? అందరూ సంతోషంగా ఉండాలి, అందరికీ జయాలు కలగాలి, విజయాలతో సుఖ సంతోషాలతో భార్యాబిడ్డలతో సంతోషంగా ఉండాలి అందరూ కూడా. ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ happy new years. A once again ఏంటి ఫ్యామిలీ మెంబర్స్ అంటున్నారు అనుకుంటున్నారా? నా యూట్యూబ్ సబ్స్క్రైబర్ అందరూ కూడా నా ఫ్యామిలీ మెంబర్సే, నా వీడియోస్ చూసే వాళ్ళందరూ కూడా నా ఫ్యామిలీ మెంబర్సే. అందుకే నేను నా ఫ్యామిలీ మెంబర్స్ అని ఎప్పుడూ చెప్తుంటా, ఓకేనా? అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. అందరూ సుఖ సంతోషాలతో, అష్ట సౌభాగ్యాలతో, ఆరోగ్యాలతో సంతోషంగా కాలాన్ని అయితే గడిపేద్దాం. చూసేద్దాం మన టమోటా తోట. ఈరోజైతే నీళ్ళు వేసాము మన తోటకి. చూసారా? చూడండి, కాయలైతే మాగుతున్నాయి, చాలా చాలా మాగుతున్నాయి కాయలు. మొన్న మీకు ఇంకో విషయం చెప్పలేదు కదా, మొన్న ఒక్కసారి కోసాం కాయలు. సైజ్ చూసారా ఎలా వచ్చాయో చూడండి, కాయలు ఎలా ఉన్నాయో, సూపర్ సైజు. ఏమి ఉన్నాయో కాయలు, అంత బాగున్నాయి. కాకపోతే మన కష్టానికి ప్రతిఫలం దొరుకుతుందో దొరకదో తెలియదు. రేట్ అయితే ఉరివే లేదు. మీకు కూడా అందరికీ తెలిసి ఉంటుంది. ముప్పై కేజీల బాక్స్ వచ్చి నూట పది వేస్తున్నారు. అది ఆ మార్కెట్లో అందరికన్నా హైయెస్ట్ రేట్లో మన తోట మన కాయలే పోయినాయి, మన తోటవే. కాకపోతే చూడండి కాయలు మాగుతున్నాయి, చూసారా మాగుతున్నాయి కాయలు అయితే. మిరప చెట్లు ఈడొక్క సాలు కూడా లేదు, కొద్దిగా పెట్టాము. ఒక పది ఇరవై చెట్లు, ఒక్కో చెట్టుకు కరెక్ట్గా ఒక్కొక్క కేజీన రెండు కేజీలు కాసేసినాయి, కర్లకపోయినాయి. అదే మిరప చెట్లు వేసింటే మనకి ఇంకా మంచి దుడ్లు అయ్యేది. టైం బ్యాడ్ అనుకుంటా టమాటో వేసేసాము. కాకపోతే రేటు దొరుకుతుంది అనుకున్నాం కానీ రేటు లేదు. హైయెస్ట్ మందే పోయిందా, నూట పదేసారా మన చేతికి అయితే. చూడండి మిరపకాయలు చూసారా. ఇంకా మన చేతికి కమిషన్ ఇరవై రూపాయలు పట్టుకొని నూటి నూట పదిలో మనకైతే తొంభై రూపాయలు వచ్చింది. ఏమొస్తుంది, కూలిపాటు కూడా లేదు. చాలా మనసుకి బాధ వేసింది. కాయలు చూడండి ఎలా ఉన్నాయో చూడండి, బాగా మాగుతున్నాయి, గుచ్చులు గుచ్చులు మాగుతున్నాయి. కాకపోతే రేట్ లేనిది బ్యాడ్ లెగ్ నిజంగా అండి, చాలా మనసుకు బాధ వేస్తుంది. చూడండి కాయలు నీళ్ళు వెళ్తున్నాయి చూడండి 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 నీళ్ళు వేస్తున్నాము చూడండి. మా ఆయన అక్కడ ఉన్నాడు చూడండి, నీళ్ళు వేశారు. మా మామయ్య గారు వేశారు, ఉన్నారు, అందరూ ఉన్నారు చూడండి మా ఆయన ఆడ. సరే, అందరికీ thanks అండి. Bye bye, see you again. మళ్ళీ కలుద్దాం, మళ్ళీ మంచి వీడియో పెడదాం. టమాటా తోట అయితే చూసారు కదా, లైక్ చేయండి.